ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, మన డిస్కషన్లో ముఖ్యంగా మూడు టాపిక్లు మనం మనం మాట్లాడదాం. ఫస్ట్ టాపిక్ మనం చూసినట్టయితే vijay paul arrest, ఆ తర్వాత దాని మీద ట్రిపుల్ ఆర్ స్పందన, what next, తదనంతర పరిణామాలు ఏంటి అనే దాని మీద. ఎందుకంటే ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, నా ఇష్యూలో ఉన్న ప్రతి ఒక్కడు అరెస్ట్ అవుతాడు, ప్రతి ఒక్కడు జైలుకు పోతాడు, ఇది ప్రారంభం మాత్రమే, చూస్తూ ఉండండి అని చెప్పేసి ఆయన చాలా గట్టిగా గంటాపదంగా చెప్తారు. సో మనం చూసినట్టయితే ఇప్పుడు విజయ్ పాల్కి సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ కోసం వాదించింది అభిషేక్ మను సింఘ్వి అట. మరి అంత పెద్ద లాయర్లు, అంత పెద్ద వ్యవహారం, అంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు సహాయం చేస్తున్నప్పుడు అది సాధ్యమా అనేది ఒక ప్రశ్న అయితే వస్తుంది. సో దాని మీద మనం మాట్లాడదాం. ఇక నంబర్ టూ, pawan kalyan delhi పర్యటన యొక్క ఆంతర్యం మనం చూసినట్టయితే ఖచ్చితంగా అనేక అంశాలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు, ఈ అంశాలతో పాటుగా ఈ అదానీ జగన్ ఇష్యూ కూడా మాట్లాడటానికి ప్రధానమంత్రి గారి దగ్గర, హోంమంత్రి గారి దగ్గర చెప్పి మనం చర్యలు తీసుకోకపోతే బ్యాడ్ అయిపోతాం, కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక ముందడుగు అవసరం అని చెప్పేసి చెప్పి ఒప్పించటానికే అనే ఒక అంశం కూడా ఇందుట్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి కేంద్రం ఇంతవరకు స్పందించలేదు, పార్లమెంటు అట్టుడికిపోతున్నా, మరి ఏంటి స్పందిస్తారా లేదనేది ప్రధానమైన టాపిక్. ఇక మూడో టాపిక్ వచ్చేసరికల్లా ఈవీఎంల మీద జగన్మోహన్ రెడ్డి కామెంట్లు మనం చూసాం. వద్దు, బ్యాలెట్ పేపరే కావాలంటున్నాడు. కేఏ పాల్ కేసు ఏమైందో కూడా మనం చూస్తున్నాం. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి కొట్టు అవతలేసింది. మీరు గెలిచినప్పుడు ఆ రోజు ఎవరు ట్యాంపరింగ్ అనలే, ఓడిపోయినప్పుడు ట్యాంపరింగ్ అంటారని చెప్పేసి తీసి అవతల పడేసింది. సో మరి జగన్మోహన్ రెడ్డి కోరిక, కల బ్యాలెట్ పేపర్ల మీద ఎన్నికలు అనేవి నెరవేరతాయా లేదా? సో ఈ మూడింటి మీద మనం ప్రధానంగా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ అంశం ఏంటి, vijay paul arrest తదనంతర పరిణామాలు మీకేమనిపిస్తోంది?
అంటే ఒక ఫస్ట్ ఐపీఎస్ లేకపోతే తొలి ఎస్పీ స్థాయి అధికారి అరెస్ట్. ఎందుకంటే ఇంతకుముందు ఐపీఎస్లు సస్పెన్షనే, ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, కాంతి రాణా టాటా, విశాల్ గున్ని. ఇప్పుడు ఒక ఎస్పీ స్థాయిలో పనిచేసినటువంటి vijay paul
కంఫర్ట్ ఐపీఎస్ అని కూడా అంటున్నారు.
vijay paul ఇవాళ మరి రిమాండ్, జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే హద్దు దాటారు. ఏది ఇవాళ గీత దాటి ఏ విధంగా పోలీస్ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కన్ను మిన్ను కానకుండా వ్యవహరించారో, చట్టం చేతుల్లోకి తీసుకున్నారో దాని ఫలితం ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే vijay paul అసలు అతను ఏ విధంగా దురుసుగా మాట్లాడటం, మీడియాను ఉద్దేశించి కూడా ఏంటి జర్నలిస్టులతో ఎవడరా నీకు ఇక్కడేం పనిరా, ఈ విధమైన అసలు అతన్ని కలవాలంటేనే విజయ్ పాల్ని మూడు అంచెలంట.
ఇప్పుడు చుక్కలు చూపించాడు ఈ కేసులోనే. మీరు అన్న ట్రిపుల్ ఆర్ కేసులోనే ఫస్ట్ ఐఓగా ఎవరు, మామూలుగా ఇన్స్పెక్టర్ స్థాయి ఏదో వేసినట్టున్నారు, తర్వాత ఐఓగా అడిషనల్ ఎస్పీని ఇచ్చినట్టున్నారు. వాళ్ళిద్దరికి చుక్కలు చూపించాడు. ఏంటి, నేను ఎస్పీ స్థాయి, మీరు నన్ను విచారించే హోదా మీకు లేదన్నట్టుగా, వాళ్ళ యొక్క మొరాలిటీ దెబ్బతినేటట్టుగా ఏ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా. ఇప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలు ఏంటి, ట్రిపుల్ ఆర్పై హత్యాయత్నం జరిగిందా లేదా, ఆ రోజు కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన దాంట్లో గుంటూరు సిఐడి కార్యాలయంలో మీరు ప్రత్యక్షంగా ఇవాళ మీరు సాక్షి, మీ వెర్షన్ ఏంటి, ఆ సమాధానాలు చెప్పటానికి అతను ఫోన్ అడిగారు. ఫోన్ అడిగితే రిటైర్ అయిపోయాను, నాకు ఫోన్తో పని ఏంటి అన్నాడు. ఇక మామూలు చూయింగమ్ డైలాగ్స్, ఏది గుర్తు లేదు, తెలియదు, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటే, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటే బరి తెగింపు.
మర్చిపోయాను, అవును, ఇప్పుడు ఇతనిలాగా ఎదుటి వ్యక్తిని నగ్నంగా దిశమలతో నిలబెట్టి కాళ్ళు రెండు పంగజీల్చి ఆ కాలు మీద ఒకళ్ళు ఈ కాలు మీద ఒకళ్ళు నిల్చొని చేతులు పైకి గట్టి వాటికి కరెంటు షాక్ ఇచ్చి కొట్టకూడని చోట కూడా కొట్టి అడిగేటటువంటి విధానంలో అక్కడ ఎవరు లేరు కాబట్టి ఇలాంటి మాటలు వచ్చాయేమో.
అంతే కదా. ఏది ఇతను ఏ విధమైన ట్రీట్మెంట్ రఘురామకృష్ణరాజుకి ఇచ్చాడో ఆ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్ ఇతనికి ఇవ్వకపోవటం వల్ల వచ్చిన అనర్థమా?
బబ్బూరి బబ్బూరి వెంగళరావు అంటే వాళ్ళకి ఇచ్చాడో
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కేసులో మంచం కోళ్ళు పెట్టుకుని ఆయన అరికాళ్లను ఏ విధంగా కొట్టారో రబ్బర్ బెల్టులతో కొట్టారట. ఏది అసలు మ్యాజిస్ట్రేటే బిత్తరపోయాడు. ఆయన ఆ రోజు బోన్లోకి వచ్చి నుంచోటము, వెళ్ళటము, ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అతన్ని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చండి, గవర్నమెంట్ హాస్పిటల్తో పాటు రెండు రిపోర్టులు నాకు కావాలన్నాడంటే అప్పటికే మేజిస్ట్రేట్కి ఎంత అనుమానం. మీరు రమేష్ హాస్పిటల్కి తీసుకెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంటు అక్కడ నువ్వు ఇప్పించుకోవటం, అది కూడా ఎవరు, వైసీపీ లీగల్ టీమ్ మెంబర్ భార్య సూపరింటెండెంట్.
అవును అవును
ఈ కేసులో ఆమె ఏ ఫైవ్, ఎవరు, ప్రభావతి.
అవును ప్రభావతి.
చివరికి ఆయన మిలిటరీ హాస్పిటల్.
ఇట్లాంటి కేసుల్లో ప్రభావతి కనీసం ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరో కూడా చూడకుండా వచ్చేసి నో ఇంజురీస్ అని రాసేసి సంతకం పెట్టేసి వెళ్ళిపోతుందట. ప్రత్యక్ష సాక్షులు అనుభవించిన వాళ్ళే నా ఇంటర్వ్యూలో చెప్పారు.
అవును, అంటే ఇక ప్రభావతి రిమోట్ ఆమె దగ్గర లేదనమాట. ఏది ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అంటే చాలా రెస్పాన్సిబిలిటీ.
అవును
అంట్లో గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నీకు అది జిల్లా ఆరోగ్య కేంద్రం అనమాట.
అవును, ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థగా అనుకోవాలి మనం.
అట్లాంటి జీజీహెచ్లో ఇప్పుడు ఇవాళ vijay paul ఈరోజు ఇక అతన్ని ఎలా కొరుకుడు పడని కొయ్యగా మారాడని ప్రకాశం ఎస్పీని పెట్టారు.
ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా దామోదర్నో ఎవరినో పెట్టిన పరిస్థితుల్లో ఇతను, మీరు ఇందాకన్నారు ఇంట్రోలో, ఎవరు ఈయన తరపున వాదించిన లాయర్సు, సుప్రీంకోర్టు ఘనత వహించినటువంటి అభిషేక్ మను సింఘ్వి, మీరు సాధారణ కన్ఫర్డ్ ఐపీఎస్ ఎస్పీ స్థాయిలో మరి ఢిల్లీలో అంతమంది ఎవరు పెడుతున్నారు ఆ డబ్బంతా?
అవును, దామోదర్. అంతే కదా.
ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళావు బెయిల్ కోసం, డిస్మిస్. ఎందుకని? వాళ్ళ కోర్టులు కూడా ఎందుకు ఇంత కన్నెర్ర చేస్తున్నాయి? కేవలం ఏంటి, జడ్జీలు కూడా వీళ్ళ బాధితులే.
అవును కదా.
ఇప్పుడు సోషల్ సైకోలు ఏ విధంగా పేటరేగిపోయారో, ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కేసే తీసుకుందాం. ట్రిపుల్ ఆర్ ఆయన చేసిన నేరం ఏంటి, ఆయన చేసిన తప్పేంటి? జగన్మోహన్ రెడ్డితో విభేదించాడు, ఆయన ఏదో ప్రెస్ మీట్లు పెట్టి ఆయన విధానాలను విమర్శిస్తున్నాడు. ఆయన ఏమైనా అనుచితంగా ఒక మాట మాట్లాడా? జగన్మోహన్ రెడ్డిని అసభ్యంగా ఏమైనా తిట్టాడా? బూతులు ఏమైనా మాట్లాడారా? ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల మార్ఫింగ్ ఫోటోలతో ఏమైనా పోస్టులు పెట్టారా? ఏం చేశారని అతన్ని తీసుకొచ్చి అంత హింసించారు? ఈరోజు మనం చూసాం ఏది ట్రిపుల్ ఆర్ మాటలు. ఉపసభాపతిగా నాకు కొన్ని హద్దులుంటే ఉండొచ్చు, కానీ నేను బాధితుడిని, బాధితుడిగా మాట్లాడటం నా హక్కు అని ఆయన అన్న విధానం. మీరేమన్నారు ఇందాక? నన్ను ఎవరైతే కొట్టారో, నన్ను ఎవరైతే హింసించారో వాళ్ళంతా ఊసలు లెక్క పెట్టాల్సిందే అంటున్నాడు.
ఖచ్చితంగా.
అంటే బాధితుడి ఆక్రోశం. ఇవాళ ప్రజలంతా కూడా బాధితుల పక్షాన నిలబడి బాధిత ప్రభుత్వాన్ని ఎందుకు తీసుకున్నారు?
ఇక్కడ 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 సార్ మనకి ఇతనికన్నా పై స్థాయిలో సునీల్ కుమార్ ఉన్నాడు.
పార్లమెంటు సభ్యుడిగా.
సునీల్ కుమార్ చేసిన అరాచకంతో పోల్చుకుంటే అసలు విజయపాల్ అరాచకమే ఎన్నో రెట్లు పెద్దదని చెప్పేసి బాధితులు చెప్తున్నారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా బొబ్బూరి వెంగళరావు నేను మొన్న ఇంటర్వ్యూ చేశాను. విజయపాల్ కొట్టాడు, విజయపాల్ తిట్టాడు, విజయపాల్ ఇది చేశాడు అంటున్నారు కదా. సునీల్ ఏం చేశాడంటే సునీల్ ఇలా ప్రవర్తించలేదు అని ఒక మాట చెప్తున్నారు. సో మనం ఇప్పటివరకు సునీల్ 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 అనుకున్నాం, కానీ సునీల్ కన్నా పెదచాప తిమింగళం అని విజయపాల్ విషయంలో తెలుస్తుంది.
అంటే సునీల్ కుమార్కి కళ్ళు ముక్కు చెవులు విజయపాల్ అంటాం. అంటే ఏంటి, సునీల్ చెప్పినట్టల్లా ఆడతాడు విజయపాల్,
అంటే విజయ్ విజయపాల్కి బ్రెయిన్ మాత్రం లేదనుకోవచ్చు ఈ లెక్కన.
అంతే కదా. ఏది ఆ చూసిన అంబోతులాగా సునీల్ చెప్పినట్టుగా ఇతను ఆడిన విధానం ఏంటి, కొట్టమంటే కొట్టడం, తిట్టమంటే తిట్టడం, పేటరేగిపోవటం.
ఇప్పుడు కానిస్టేబుల్ ఎవడో వచ్చి ఎరా కొట్రా అని చెప్తే ఎస్ఐ గారు చెప్పారండి, సిఐ గారు చెప్పారండి, కొట్టక తప్పలేదండి అనుకుంటే సరే ఒక అర్థం. నువ్వు కంఫర్ట్ ఐపీఎస్ కదా.
అసలు కస్టోడియల్ క్రిమినల్ మీద నువ్వెవరు అసలు కొట్టడానికి? నిందితుడి మీద నీకు కస్టడీలో ఉందంటే కొట్టే హక్కు నీకు ఏ రాజ్యాంగం ఇచ్చింది?
ఎవరు ఇవ్వలేదు కదా ఇవాళ. అందుకే సుప్రీంకోర్టు ఈ కేసును డిస్మిస్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఇతను గనక బెయిల్ ఇస్తే ఇక కస్టోడియల్ హింస పే పేటరైపోతుంది అనమాట.
ఖచ్చితంగా లైసెన్స్ ఇచ్చినట్టే అవుద్ది,
ఏ ఏ పోలీస్ స్టేషన్లోనూ ఇవాళ ఇక ఉన్మాదులు ప్రబలిపోతారనమాట.
కస్టోడియల్ టార్చర్కి లైసెన్స్ ఇచ్చినట్టే అవుద్ది.
ముందు ఈ ఉన్మాదానికి అడ్డుకట్టబడాలి. అందుకోసమే ఇవాళ కోర్టులు కన్నెర్ర చేస్తున్నాయి. ఇవాళ విజయపాలే కాదు, విజయపాల్ కేసులో ఉన్నటువంటి A one Sunil Kumar, A two P S R Anjaneyulu, Jaganmohan Reddy, మొత్తం అంతా ఇవాళ ఊసలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే అతను లోక్సభ సభ్యుడు. రఘురామకృష్ణరాజు జరిగినటువంటి అన్యాయం మామూలు అన్యాయం కాదు. అదే అసలు ఏ సాధారణ సిటిజన్కి కూడా అలాంటి కష్టం రాకూడదనమాట. ఇది ఒక కేస్ స్టడీ, ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది రాబోయే తీర్పులకు కావచ్చు, రాబోయే దర్యాప్తులకు కావచ్చు.
సో ఇప్పుడు ఈ కోవాలోకి మనం తీసుకున్నట్టయితే ఇటుపక్క మనం ఆర్జీవి వంటి వాళ్ళు ఈరోజు పరారీలో ఉంటూ కూడా వీడియోలు చేసి పెట్టడం చూసాం.
అంటే సినిమా సైకోలు, ఇప్పుడు ఇది పోలీస్ సైకో. ఇప్పుడు ఏంటి సైకోల్లో కూడా నువ్వు క్లాసిఫికేషన్ ఇవ్వాలి.
అవును, సినిమా సైకోలు,
సోషల్ సైకోలు, పోలీస్ సైకోలు, సినిమా సైకోలు, పొలిటికల్ సైకోలు. ఏది అది పీక్ అనమాట.
అవును
వాళ్ళు అసెంబ్లీలో కూడా వాళ్ళు సైకో.
అవును
అంటే రాముయిజం అంటే ఏంటి? ఉన్మాదమా? జగనిజం, రాముయిజం, ఇవన్నీ కూడా సైకోయిజంలో పార్ట్ వన్, సై పార్ట్ టూలే.
అవును
ఇప్పుడు నా ఇష్టం ఆయన అంటుంటాడు, ఏది ఆయన ఏదో పుస్తకం కూడా రాసినట్టున్నాడు, నా ఇష్టం అనే ఒక పుస్తకం అన్నమాట. ఇవాళ నిన్ను విచారణకు రమ్మంటే నా ఇష్టం అంటున్నావా? రామ్ గోపాల్ వర్మ కోసం ఇవాళ ఆరు బృందాలు గాలిస్తున్నాయంట. అతను క్వాష్ పిటిషన్ వేస్తే హైకోర్టు డిస్మిస్ చేసింది, పక్కన పడేసింది. ఇవాళ మళ్ళీ ముందస్తు బయలుకెళ్ళిన పరిస్థితుల్లో ఎవరు బెయిల్ ఇస్తారు? ఇప్పుడు ఆ రోజు మనం చూసాం ఇతను పేటరేగిపోయిన విధానం ఏంటి. ఇప్పుడు మీరు గొప్ప సాంకేతిక నిపుణులు ఈ భారత చలనచిత్ర రంగంలో. ఇవాళ చెప్పాలంటే వర్మ అనేది ఒక స్కూల్, ఆర్జీవి అనేది. అట్లాంటి వాడు ఇప్పుడు తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టుగా ఈ పతనం ఏంటి, ఈ బరి తెగింపు ఏంటి? ఇప్పుడు నీకు చేతనైతే సినిమా నీ ఫ్యాషన్ అన్నావు, ఏంటి నీ ఫ్యాషన్? నిజంగా సినిమా అయితే ఇంతకన్నా నీకు కన్నా గొప్ప దర్శకులు ఉన్నారు, చక్కగా ఫిలిం ఇన్స్టిట్యూట్స్ పెట్టుకుంటారు. మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ అని ఉండేది, ఆయన ఎవరు? వి మధుసూదన్ రావు పెట్టాడు దాన్ని, గొప్ప సినిమా దర్శకుడు. నువ్వు కూడా రాము ఫిలిం ఇన్స్టిట్యూట్ అని పెట్టుకోవాలి. నువ్వు నీ చక్కటి దర్శకులను తయారు చేయి, హీరోలను తయారు చేయి. కానీ అంటే చివరికి ఎంత పతనం అయ్యాడంటే అతనికి సబ్జెక్ట్స్ దొరక్క, స్టోరీస్ దొరక్క, ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళు చెప్పినటువంటి ఇతివృత్తంతో సినిమా తీయటం. ఏది లక్ష్మీస్ ఎన్టీఆర్ అంటాడు, లేకపోతే కడప ఏంటది కమ్మరాజ్యంలో కడప రెడ్లు,
కడప బిడ్డలు.
కడప రెడ్లు.
వంగవీటి, రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర టూ, కుకమూతి బిందెలు. చెట్టు ఉడికినాక ఎన్టీఆర్ ఏమనేవాడు నీకు తెలుసు, సీనియర్ ఎన్టీఆర్ అప్పట్లో కాంగ్రెస్ను విమర్శిస్తూ చెట్టు ఉడికినాక కుక్కమూతి పిందెలు అనేవాడు.
అవును.
ఇప్పుడు అట్లాగే ఈ రాము అనే చెట్టు ఉడికినాక వచ్చిన కుక్కమూతి పిందెల. అరే ఏంటి పవన్ కళ్యాణ్ బర్రెలక్క అంటావా? బర్రెలక్కతో పోల్చటము బర్రె లెక్క అంట. ఆమె బర్రె లెక్క అయితే ఇతను బర్రె లెక్క, గొర్రె లెక్క అంటూ ఆ కన్ను మిన్ను గానకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాడు, ఇక మేమే అన్నట్టుగా చలాయించారు. ఇప్పుడు పారిపోతున్నారు. కోయంబత్తూరులో ఉన్నాడా, లేకపోతే ముంబై పోయాడా, లేకపోతే ఫామ్ హౌస్లు అంట ఆరు బృందాలు గాలిస్తున్నాయంటే ఎందుకు వచ్చిన కర్మ వర్మకి, ఇదేం కర్మ?
అంతే కదా.
అరే ఇప్పుడు ఈరోజు ఎక్కడి నుంచో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటి ఆ ట్వీట్ ఏదో చేస్తుంటాడు కదా, ఏమని, ఏడాది క్రితం నేనేదో అన్నానంట, అప్పుడేదో కొందరి మనోభావాలు గాయపడ్డాయంట, నేను ఎవరి మీద అయితే పెట్టానో వాళ్ళు మాట్లాడకుండా వాళ్ళ అభిమానుల మనోభావాలు ఎలా గాయపడ్డాయి.
అవును అవును. అంటే అంటే ఏడాది క్రితం మర్డర్ జరిగితే ఇప్పుడు దాని మీద కేసులు పెట్టకూడదేమో.
ఇప్పుడు అది సస్పిషియస్ డెత్, అనుమానాస్పద మృతిగా ఆ రోజు నమోదైతే ఏంది తర్వాత హత్యగా బయటపడితే హంతకులు జైలుకు వెళ్ళాలా?
అవును, ఖచ్చితంగా.
అది భౌతిక హత్యలు, ఇది సామాజిక హత్య. ఏది ఈ ఉన్మాదం, వీళ్ళు హత్య చేస్తోంది ఎవరిని? సొసైటీని అనమాట.
అవును, మొన్న నేను రీసెంట్గా ఒక రెండు రోజుల క్రితం నిన్న నిన్నే అనుకుంటాను ఒక ఒక వార్త చూశాను. ఇరవై ఆరేళ్ల క్రితం జరిగినటువంటి మర్డర్ కేసులో దోషిని ఒక ఒక పెళ్లి శుభలేఖ ఆధారంగా నిన్న పోలీసులు, అనంతపురం పోలీసులు పట్టుకున్నారు.
అంతే కదా.
కన్న కొడుకునే కన్న కొడుకునే తనకు పుట్టలేదనే అనుమానంతో ఆరేళ్ల చంటి బిడ్డను చంపేసి పూర్తి చేసి వాడు కర్ణాటక పారిపోతే, ఆ రెండో పెళ్లి చేసుకుంటే, ఆ తర్వాత ఏదో ఆ రెండో పెళ్లిలో పుట్టినటువంటి బిడ్డలకి పెళ్లి చేసేటటువంటి క్రమంలో వచ్చినటువంటి శుభలేఖ ఆధారంగా ఎక్కడో తీగలాగితే మొత్తం డొంకంతా కదిలి తీసుకొచ్చి పట్టేసుకున్నారు.
ఇప్పుడు
మరి అలాంటప్పుడు పాతికేళ్ల క్రితం ఏమైంది ఇప్పుడు అని అంటాడా?
చేసిన పాపం చేసిన పాపం వెంటబడి తరుముద్ది. ఏది ఇవాళ ఏదో నేను తప్పుకున్నానంటే కుదరదు కదా. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మనోభావాలు నేను ఎవరైతే దెబ్బతీశానో వాళ్లే కేసు పెట్టాలా?
అసలు అతనే అంటాడు మీ మనోభావాలను మడిచి ఎక్కడైనా పెట్టుకోండి అని చెప్పేసి అతనే వాడతాడు కదా. ఇప్పుడు ఇప్పుడు
అరే ఎంత వదరుబోతుగా, ఎంత పిచ్చివాగుడు వాగారంటే, ఇప్పుడు నేనేమని ఎక్స్పెక్ట్ చేశానంటే రామ్ గోపాల్ వర్మ కూడా ఒక వీడియో వదులుతాడు అనుకున్నా, లేదు ఒక ఓపెన్ లెటర్ వదులుతాడు అనుకున్నా. మనం చూసాం ఏంటి, క్షమించమని లోకేష్ అన్న క్షమించు, పవన్ అన్న క్షమించు, అనితమ్మ క్షమించు అన్న శ్రీరెడ్డి వాళ్ళంతా ఓపెన్ లెటర్లు, వీడియోలు.
<laughs>
ఆయన అసలు ప్రత్యక్ష రాజకీయాలు గుడ్ బై. ఎవరు? పోసాని.
పోసాని కృష్ణమురళి.
ఈ ఈ వరుస క్రమంలో రామ్ గోపాల్ వర్మ కూడా ఏదో చక్కటి క్షమాపణ ఏదో చెప్తాడు అనుకుంటే ఈ పారిపోవటం ఏంటి? ఇప్పుడు ఎందుకు పారిపోవటం, ఎందుకు ఇంత భయపడాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఫార్టీ వన్ ఏ నోటీసులు
నాకు భయం అంటే ఏంటో తెలియదు అనేటటువంటి వ్యక్తి రా, అరెస్ట్ చేస్తే జైల్లో కూర్చో, బెయిల్ తీసుకో, ఎందుకు భయం, పారిపోవడం దేనికి?
హై హైకోర్టుకు సబ్మిట్ చేసిన
మళ్ళీ నేను నాకు భయం లేదు, భయపడి పారిపోతూ అబ్బాయి నాకు భయం లేదని వీడియో వదులుతా, దానంత సిగ్గుమాలనతనం ఏమైనా ఉందా?
భయం లేనప్పుడు మరి హైకోర్టుకు అలా ఎందుకు లెటర్ ఇచ్చావు, నా పైన థర్డ్ డిగ్రీ వాడే అవకాశాలు ఉన్నాయని? అంటే థర్డ్ డిగ్రీ వాడే అంత నేరం నువ్వు చేసావా? నేరం చేసావని నువ్వే ఒప్పుకున్నట్లు.
అనుకోవడమే.
ఇప్పుడు ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి మంగళగిరి స్టేషన్కి వెళ్ళాడు, లేళ్ల అప్పిరెడ్డి వెళ్ళాడు, అవినాష్ వెళ్ళాడు, సురేష్ వెళ్ళాడు, జోగి రమేష్ వెళ్ళాడు. ఏమైంది? వాళ్ళు ఏదో నోటీసులు ఇచ్చారు, ఏదో ప్రశ్నలు అడుగుతున్నారు, నువ్వు వెళ్ళు ఒంగోలు రూరల్ స్టేషన్కి. అసలు వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళ చూయింగమ్ ఆన్సర్స్ ఏంటి తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, చెప్పేయి. ఈ పారిపోవడం ఏంటి? ఎంత దూరం పారిపోతావు? ఎక్కడికైనా పారిపోతావు?
అదే నేను పారిపోయిన వ్యక్తి, భయపడుతూ తప్పించుకు తిరుగుతున్న వ్యక్తి మళ్ళీ నాకు భయం లేదని వీడియో వదలటం అంటే దానంత దరిద్రం, దానంత సిగ్గుమాలతనం ఇంకోటి లేదు. సరే సార్, నెక్స్ట్ మనం అదాని టాపిక్ వద్దాం. జగన్మోహన్ రెడ్డి అదాని టాపిక్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళినటువంటి నేపథ్యం మనం చూసినట్టయితే, సరే జల్ జీవన్ మిషన్ అని, మిగతా రాష్ట్ర అంశాలని, నిధులని అవని వీటి సంగతి కాసేపు పక్కన పెట్టినట్టయితే, వీటితో పాటుగా ఈ అంశాల మీద కూడా ఖచ్చితంగా ఒక డిస్కషన్ ఉంటుంది. వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, లేదా మరి ఏం చేయమంటారు, మాకు ఒత్తిడి పెరిగిపోతుంది, మేము ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అని కేంద్ర పెద్దలని చెప్పటము, ఒప్పించడం, ఏదో చేసేటటువంటి ప్రయత్నం కూడా దాని వెనక ఉంది అనేది ఒక వాదన, ఒక విశ్లేషణ. సో ఏం ఏం జరగబోతుంది అంటారు?
deputy cm pawan kalyan ఢిల్లీలో సుడిగాలి పర్యటన, తాడేపల్లి ప్యాలెస్లో సుడిగాలి. ఎందుకంటే ఇవాళ ఆయన వెళ్ళిన పర్పస్ ఏంటి, ఆయన అక్కడ ఎవరెవరిని కలుస్తున్నాడు? అఫ్కోర్స్ ఏది గత రెండు మూడు రోజులుగా తనేంటి అసలు ఇన్ని రోజులు అసలు ఆయన ఢిల్లీలో మకాం వేయటం, ఇంతమంది కేంద్ర మంత్రులను కలవటం ఇదే ఫస్ట్ టైం ఈ ఆరు నెలల్లో.
అవును అవును
ఇవాళ ప్రధాని మోడీని కలిసిన నేపథ్యం ఇక పీక్కి వెళ్ళిపోయింది. ప్రధాని మోడీతో పవన్ భేటీలో చర్చ దేని గురించి?
ఖచ్చితంగా వస్తుంది కదా.
ఇప్పుడు నిన్న హోమ్ మినిస్టర్ అమిత్ షాతో కలిశారు, ఇవాళ ప్రధాని మోడీతో కలిశారు. మోడీ డైరెక్షన్ ఎలా ఉంటుంది? అదానీ జగన్ ఈ కేసు ఏది, ఆ రెండు వేల రెండు వందల తొమ్మిది కోట్లు ముడుపులు, అందులో పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడని చెప్పి నీకు సాగర్ అదానీ ఫోన్లో దొరికింది. ఇవాళ ఎఫ్బిఐ ముందు దోషిగా ఉన్న పరిస్థితుల్లో అదానీ జగన్ అదే ఆ సెకీ ఒప్పందం రద్దు చేసుకోవాలా వద్దా?
ఇప్పుడు దానిపైన కేంద్రం డైరెక్షన్ ఏంటి? ఇప్పుడు నిన్న మీడియాతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఏమన్నాడు? Cabinet decision is the final. మేము ఇప్పుడు ఇవాళ చర్చలు నేను మామూలుగా మాట్లాడుతున్నాను, అందరితో నా శాఖల గురించి మాట్లాడుతున్నానంటూ రేపు క్యాబినెట్లో ఇదే చర్చ వస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో మంత్రిమండలి ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
అంటే మంత్రిమండలి నిర్ణయం తీసుకునే లోగా ఇప్పుడు ఒక ప్రశ్న కూడా వస్తుంది కదా, అమెరికా వాళ్ళు ఏదో అనుకుంటారు, ఎఫ్బిఐ వాళ్ళు ఏదో పెడతారు, ప్రూవ్ చేయాల్సింది ఇక్కడ మన ఇండియాలో కదా. ప్రూవ్ చేయకుండా ప్రూవ్ అవ్వకుండానే మీరు ఎలా ఒప్పందం రద్దు చేసుకుంటారని చెప్పేసి రేపు సెక్కి కోర్టుకి వెళితే పరిస్థితి ఏంటి?
అంటే అసలు ఇప్పుడు చక్రవర్తి
అది అది ప్రూవ్ చేయాలి కదా. ప్రూవ్ చేయకుండా ఎఫ్బిఐలో ఎలా వచ్చిందండి, అమెరికా కోర్టులో ఎలా ఉందండి అని చెప్పేసి దాన్ని ఆధారంగా ఇక్కడ చెప్పలేం కదా. మనంతట మనం కూడా కొంత ఎస్టాబ్లిష్ చేసి ఇలా ముడుపులు తీసుకొని చేశారు కాబట్టి మేము రద్దు చేసుకుంటున్నాం అని అంటే ఒక అర్థం పర్థం.
అంటే ఇక్కడ ఏసీబీ కేసు ఇచ్చారు నిన్న, సెంటర్ ఫర్ లిబర్టీ, మీకు తెలుసు ఆయన నల్లమోతు చక్రవర్తి.
అవును అవును, నల్లమోతు చక్రవర్తి.
నిన్న ఆయన ఏసీబీని కలిసి ఆయన ఒక ప్రత్యేకమైన ఫిర్యాదు ఇచ్చాడు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి పైన విచారణ జరగాలని ఆయన డిమాండ్ చేసిన నేపథ్యం. ఇప్పుడు ఏసీబీ మరి కేసు కడుతుందా లేదా?
అదే కదా, కంప్లైంట్ అయితే తీసుకున్నట్టున్నారు.
ఇప్పుడు ఇవాళ ఇవాళ ఏంటి ఎఫ్బిఐయే ఇవాళ ఛార్జ్ షీట్లో మరి మాట్లాడిన విధానంలో నీకు New York eastern district judgement ఇచ్చింది. ఏమని? దీనిపైన మరి లోతైనటువంటి అధ్యయనం అక్కడ జరుగుతున్న నేపథ్యంలో అటు సాగర్ అదానీ, ఇటు గౌతమ్ అదానీ, వీళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాదు.
అవును.
వాళ్ళు ఏంటి ఇక్కడ ఇక్కడ నివాసం. ఇప్పుడు అమెరికా చట్టాలు అమెరికాలో అమలయ్యే విధానం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇప్పుడు విదేశాల్లో అమెరికా చట్టాలు ఎలా అమలు చేస్తారనేది ఇప్పుడు అక్కడ ఒక పెద్ద ప్రశ్న.
<laughs>
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ సిబిఐకి ఈడీకి ఇక్కడ కొరుకుడు పడని ప్రశ్నగా మారటం కాదు, నీకు ఎఫ్బిఐకే కొరుకుడు పడని వ్యక్తిగా మారిన పరిస్థితుల్లో పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు అందాయా లేదా, సెకీ ఒప్పందం జరిగిందా లేదా? వీళ్ళేమంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, అప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అసలు మాకు అదానితో సంబంధమే లేదు, మేము చేసుకున్నది సెకీతో.
అదానీతో సంబంధం లేకపోతే మరి ముడుపులు ఎట్లా వచ్చాయి?
సెకీ ఎవరితో ఒప్పందం చేసుకున్నాం?
సరే, సెకీతోనే ఒప్పందం చేసుకున్నారు, బట్ అదానీ మీకెందుకు ముడుపులు ఇచ్చాడు?
సాగర్ అదాని ఫోన్లో మీ పేరు ఎందుకుంది?
అదే కదా.
ఇప్పుడు ఇవాళ New York eastern district court Andhra Pradesh chief మినిస్టర్ని ఎందుకంది? పొలిటికల్ అఫిషియో వన్ అనే పదంతో పెట్టి పలానా పీరియడ్లో, ఏది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు
అవును, first office of Andhra Pradesh government అనే పదాన్ని ఉపయోగించింది. కొన్ని కొన్ని చోట్ల చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే పదాన్ని, ఈ రెండు పదాలని అందుట్లో ఛార్జ్ షీట్లో పొందుపరిచింది. డైరెక్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాయకపోయినా ఈ రెండు పదాలను ఉపయోగించినట్టుగా అయితే మనకి ఆధారాలు కనపడుతున్నాయి.
పీరియడ్ కూడా ఏది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు, ఎవరప్పుడు చీఫ్ మినిస్టర్?
ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు స్పష్టంగా ఎయిటీ పర్సెంట్ ముడుపులు పదిహేడు వందల యాభై కోట్లు ఈయనకు అందినట్టుగా. నీకు ఇవాళ గుజరాత్కి సెకి ఎంత కమ్మింది యూనిట్?
రూపాయి తొంభై తొమ్మిది పైసలు.
మీరు రెండు నలభై తొమ్మిదికి ఎలా కొన్నారు? అదేమంటే వితండ వాదన. చంద్రబాబు ఐదు పంతొమ్మిది కొన్నాడు కదా.
అవును, అప్పుడు రేట్ అది రెండు వేల పద్నాలుగులో రేట్ అది.
చంద్రబాబు ఎప్పుడు కొన్నాడు?
రెండు వేల పంతొమ్మిదిలో రూపాయి తొంభై తొమ్మిది అంటే రెండు రూపాయలు నలభై తొమ్మిదికి అలా ఎవరు కొనమన్నారు?
అప్పుడు డాలర్ విలువ ఎనభై రూపాయలు, అరవై రూపాయలు. ఇప్పుడు డాలర్ విలువ తొంభై అవుతుంది.
అవును,
అంటే ఇది ఎందుకని అంటే ఏదో రకంగా ప్రజల్ని కనికట్టు చేయాలనో మాయ చేయాలనో
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు హయాంలో నాలుగు నలభై తొమ్మిది ఎంత సార్ అది? నాలుగు నలభై
ఐదు పంతొమ్మిది కొన్నారని, నాలుగు నలభై తొమ్మిది కొన్నారని.
నాలుగు నలభై మూడు అని చెప్పేసి మనకి తెలుస్తుంది.
అవును,
నాలుగు నలభై మూడు కన్నా తక్కువ ఉన్నా నాలుగు నలభై మూడు కొంటే సరే తప్పు అనుకోవచ్చు. కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలో రూపాయి తొంభై తొమ్మిది అక్కడుంటే రెండు నలభై తొమ్మిదికి ఎందుకు కొన్నారు?
అదే కదా. ఏది చంద్రబాబు టైంలో కొన్నది ఆ నాలుగు నలభై మూడు కన్నా తక్కువకి గుజరాత్ కొంటే దాన్ని కంపేర్ చేయండి.
కంపేర్ చేయొచ్చు. ఎస్, వాస్తవం.
అప్పటి పీరియడ్లో రాజస్థాన్ ఇంత తక్కువ కొంది, నువ్వు ఎందుకు కొన్నావు?
నువ్వెందుకు ఎక్కువ కొన్నావు అని అడగొచ్చు.
ఇప్పుడు మోకాళ్ళకి బోడిగుండికి ముడేయటం అంటారు దీన్నే. ఇప్పుడు ఇవాళ అదానీ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయ్యాడు. దీనిపైన నల్లమో చక్రవర్తి ఏసీబీ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాడు. కమ్యూనిస్టులు, సిపిఐ రాఘవులు కూడా నిన్న కూడా మాట్లాడాడు.
అసలు పార్లమెంట్ అట్టుడుగుతోంది కదా,
ఏది రాహుల్ గాంధీ అసలు ఇవాళ సభనే స్తంభింపజేస్తున్నారు.
జేపీసీ వేయమంటున్నారు.
అదానీ మోడీ ఇవాళ మోడీ ఫిక్స్ అవుతున్న పరిస్థితుల్లో మొత్తం BJP మీద ఈ బురద పడుతున్న నేపథ్యంలో అదానీ కోసం BJP బలవుతుందా? ఇప్పుడు ఇవాళ మోడీ పవన్ కళ్యాణ్ భేటీలో మోడీ డైరెక్షన్ ఎలా ఉంటుందో మనం చూడాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంతర్జాతీయంగా ఒక దోషిగా నిలబడిన పరిస్థితుల్లో జగన్ అదానీ ఏ విధంగా ఈ కేసు, ఇప్పుడు అదానీ పవర్ గ్రూప్ కూడా
సో మీ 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 అనాలిసిస్ ఏంటి? పవన్ కళ్యాణ్కి మోడీ ఎస్ గో హెడ్ అని పర్మిషన్ ఇవ్వటము, లేదంటే ఆగండి స్పీడ్ బ్రేకర్ వేయడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది అంటారా? ఛాన్స్ ఉందా?
అంటే అక్కడ కూడా మరి కేంద్ర కేబినెట్ భేటీలో ఈ సమస్య వస్తుంది. ఇప్పుడు లోక్సభ జరగనివ్వటం లేదు, రాజ్యసభ జరగనివ్వటం లేదు. అటు మల్లికార్జున ఖర్గే కావచ్చు, అక్కడ రాహుల్ గాంధీ కావచ్చు. అదానీ సంపద ఆస్తులు మోడీ ప్రధాని అయిన తర్వాత నీకు వంద రెట్లు పెరిగిపోయాయి అంటున్నారు. యాభై వేల కోట్లు ఎక్కడ, ఐదేళ్లలో లక్ష కోట్లకు పెరిగిందని, ఐదేళ్లలో రెండు లక్షల కోట్లకు పెరిగిందని ఇంత విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మోడీ ఇప్పటికే BJP డోల్ డ్రమ్స్లో పడుతోంది. వీటన్నిటికి కూడా మరి జవాబుదారీగా మారాల్సిన అవసరం ఉందన్నమాట.
ఎస్ ఎస్
ఇప్పుడు కేంద్ర కేబినెట్ మోడీ ఆధ్వర్యంలో ఏమి జరుగుద్దో డిస్కషన్ చూడాలి, రాష్ట్ర కేబినెట్ చంద్రబాబు ఆధ్వర్యంలో ఏ డైరెక్షన్ ఇస్తారో చూడాలి.
ఎస్ ఖచ్చితంగా
ఏదైనా సెకీ ఒప్పందం రద్దు చేయమనేది ఇవాళ ప్రజల డిమాండ్. ఎందుకనంటే ఇదే తెలుగుదేశం పార్టీ సెకీ ఒప్పందం పైన పయ్యావుల కేసు కూడా మనం మాట్లాడారు.
కేసు వేశారు
అసలు అప్పట్లో సిపిఐ రామకృష్ణ కూడా కేసు వేశారు. ఈ పరిస్థితుల్లో అదానీ ఒప్పందం రద్దు చేసుకుని మళ్ళా ఒప్పందం కుదుర్చుకుంటారా చూడాలి.
లేదా అనేది చూడాలి సార్. సరే, బ్రీఫ్గా మనం మాట్లాడదాం సార్ ఫైనల్గా. ఇక ఈవీఎంస్ గొడవ, జగన్మోహన్ రెడ్డి బ్యాలెట్ పేపర్తోనే ఎన్నికలకు వెళ్ళాలంటాడు. అదే డిమాండ్ తోటి కేఏ పాల్ సుప్రీంకోర్టులో కేసేస్తే చివాట్లు పెట్టి మరి దాన్ని తొలగించినటువంటి పరిస్థితి, రద్దు ఆ పిటిషనే రద్దు చేసినటువంటి పరిస్థితి. ఏంటి మరి ఏమవుద్దంటారు? జగన్ ఆశలు, కోరికలు, ఆకాంక్షలు నెరవేరుతాయా?
చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు జస్టిస్ విక్రమ్నాథ్ కూడా. ఏంటి, చాలా అద్భుతమైన ఆలోచనలు వస్తాయి మీకు కేఏ పాల్ అనేది అన్నాడంట. ఏంటి ఇప్పుడు ట్యాంపరింగు, మీరు గెలిస్తే ట్యాంపరింగ్ జరగలేదా, మీరు ఓడిపోతే ట్యాంపరింగ్ జరిగిందా అంటూ ఈవీఎంల నుంచి బ్యాలెట్కి వెళ్ళమని కోరిక గెలిచినప్పుడు జన్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు? నూట యాభై ఒక్క సీట్లు ఆయనకు వస్తే మరి బెస్టా, పదకొండు సీట్లు వస్తే వరస్టా? యాక్చువల్గా టెక్నికల్గా మాట్లాడుకుంటే
కాదు సార్, ఇప్పుడు చిన్న లాజిక్ చెప్తాను నేను. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలతో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో దాదాపు నూట ఎనిమిది నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరిగితే మూడుకు మూడు ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుపోయింది. అలాంటప్పుడు ఏ లాజిక్ పనిచేస్తుంది అక్కడ?
మూడు ప్రాంతాల్లో, అటు ఉత్తరాంధ్ర, ఇటు రాయలసీమ, ఇక్కడ కోస్తా.
మూడు ప్రాంతాల్లో.
అంటే ఏంటి, బ్యాలెట్ అయినా ఈవీఎం అయినా ప్రజాదరణ కోల్పోయిన తర్వాత పతనం తప్పదు. మీరు ప్రజాదరణ కోల్పోయామనే సత్యాన్ని అంగీకరించకుండా ఇప్పుడేంటి ఆడలేక మధ్యలోడు ఒక రకంగా ఈ విధమైనటువంటి వ్యాఖ్యల ద్వారా నిన్న ఎలన్ మస్క్ ఏమన్నాడో మీరు వినే ఉంటారు.
అవును, భారత ప్రజాస్వామ్యం గురించి, ఎన్నికల వ్యవస్థ గురించి అద్భుతం అన్నాడు.
ఎలన్ మస్క్ ఏమని, ఇప్పటి వరకు మా కాలిఫోర్నియా ఇంతవరకు రిజల్ట్ రాలేదు, కాలిఫోర్నియా స్టేట్లో ఇంతవరకు రిజల్ట్ రాలేదు, అక్కడ వెంటనే మరి అరవై నాలుగు కోట్ల మంది ప్రజా తీర్పు భారతదేశంలో ఇచ్చారని ఎలన్ మస్క్ ప్రశంసించిన విధానం.
ఒక రోజులు ఇచ్చేస్తున్నారు.
ఎందుకు ఈవీఎంల నుంచి బ్యాలెట్కి వెళ్ళాలన్న ఆలోచన చేస్తున్నారు, దాన్ని ఎందుకు పట్టుకు వేలాడుతున్నారు? ఇప్పుడు ఇవాళ నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గెలిచినప్పుడే ఈ మాటలు మాట్లాడతారని సుప్రీంకోర్టు ధర్మాసనమే అంది. మనం టెక్నికల్గా మాట్లాడితే ఈవీఎంలు అవి నాన్ నెట్వర్క్ మిషన్స్.
అవును
నీకు అక్కడ ఏంటి బ్యాలెట్ యూనిట్ కానీ కంట్రోల్ యూనిట్ కానీ అసలు సంబంధం ఉండదు. ఇప్పుడు నీకు సియు ఎటు వెళ్ళొద్దో తెలియదు, బియు ఎటు వెళ్ళొద్దో తెలియదు. అసలు అప్పటికి అభ్యర్థులు ఖరారు కాదు, అప్పటికి అసలు ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారో తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయమే తెలుసుకుందాం.
అవును సార్, మేము అంటే అభ్యర్థులు ఖరారీకరణ అంటే ఎన్నికలకి ఒక మూడు నెలల ముందో ఆరు నెలల ముందో వస్తాయి కదా కంట్రోల్ యూనిట్లు ఇవన్నీ.
అవును, ఏది ఇప్పుడు వీవీప్యాట్స్ తయారవుతాయి, నీకు ఈవీఎంస్ తయారవుతాయి, ఇప్పుడు ఉన్న ఏంటి ఎంతవరకు జరుగుతాయి, నీకు అందులో అసలు నీకు ఇది లేదు, ఏది చిప్ అనేది ఉండదు, బ్యాటరీతో పనిచేయవు అవి, బయట నుంచి కంట్రోల్తో నువ్వు దాన్ని నడపలేవు అన్నమాట.
క్యాల్కులేటర్ ఎలాగో ఈవీఎంలు కూడా అంతే అంటారు.
ఏ యూనిట్ ఎటు వెళ్ళదో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిదే తీసుకుందాం. నువ్వు ఊహించావా మేరుగు నాగార్జున తీసుకుపోయి ప్రకాశం జిల్లాలో పెడతావని?
<laughs>
ప్రకాశం జిల్లాలో మేగురు మేరుగు నాగార్జున ఓడిపోతాడని వేమూరులో మనం అనుకుంటామా? అంటే జగన్మోహన్ రెడ్డి ఎనభై మంది అభ్యర్థులు మార్చేశాడు, ఒక అరవై మంది అభ్యర్థులకు అసలు టికెటే ఇవ్వలేదు. ఇన్ని నువ్వు చేసుకుని బ్లేమ్ ఈవీఎంల మీద వేస్తే
నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి అంటున్నాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటికి ఆయన ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఎంపీలందరికీ ఒక పార్టీ ఇస్తే వైసీపీ నుంచి పదిహేడు మంది వెళ్ళారట.
పదిహేడు మంది
ఆ పదిహేడు మందికి టికెట్లు ఇవ్వలేదట.
బాధితుడు బాలశౌరి కళ్ళ ముందే ఉన్నాడు. ఏది కాకపోతే బాలశౌరి తెలివిగలాడు, వెంటనే జనసేనలోకి వెళ్ళాడు, టికెట్ తెచ్చుకున్నాడు, గన్ షాట్కి గెలిచాడు.
అవును, కూటమి విజయాన్ని ముందే ఊహించగలిగాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా తను చేసిన తప్పులను తెలుసుకోకపోవటం, ఫలానా తప్పు చేశాను అందువల్ల నేను ఓడిపోయాను అని అతను మాట్లాడితే ప్రజల్లో అతని పట్ల ఒక రకమైన కనువిప్పు కలుగుతుంది.